ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మన పాఠశాలలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. దీనికి ముందుగా ఎస్పి చిలానీ గారు, నర్సరావుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir. తర్వాత పి రామకృష్ణ గారు, మన నర్సరావుపేట రూరల్ సిఐ గారు వస్తున్నారు. తర్వాత అనన్య హాస్పిటల్ ఇన్ఛార్జ్ గారు ఎస్ సాయికృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir. తర్వాత జనసేన రాష్ట్ర ప్రోగ్రాం కార్యదర్శి గారైనటువంటి వంశీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir. తర్వాత మన పెద్దలు వెలుగుంట టీడీపీ పార్టీ అధ్యక్షులు మహానంద రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. తర్వాత పట్టణ టీడీపీ నాయకులు ఎం ఏడుకొండల గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir. తర్వాత పట్టణ ప్రెసిడెంట్ టీడీపీ ప్రెసిడెంట్ గారు జీవీఎస్ ప్రసాద్ గారిని, జనసేన అవుతారు జనసేన పార్టీ ప్రెసిడెంట్ గారు జీవీఎస్ ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Thank you sir. ఈరోజు మన పాఠశాలలో తర్వాత గ్రామ ఎస్టీ సమీర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. సమీర్ గారు. Thank you sir. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఇక్కడ జరగడం మా పాఠశాల కానీ నాకు కానీ మాస్టర్గా చాలా సంతోషంగా ఉంది. దీనికి పార్టీ తరఫున మన పిల్లలందరికీ మరి పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరమైనటువంటిది. వాళ్ళు నేర్చుకునేటువంటిది పాఠశాలలో చిన్నపిల్లలుగా నేర్చుకునేటువంటిది వాళ్ళకి జీవితాంతం గుర్తుండేటువంటిది. అటువంటి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మరి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో మన గ్రామంలో మన పాఠశాలలో జరగాలని జరుగుతారని ఆశిస్తున్నాను. ముందుగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు జిలానీ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
అందరికీ ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, మా అభిమాన నాయకుడు, ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను నరసరావుపేట నియోజకవర్గ తరఫున. మరి ఈరోజు అధికార హోదాలో చాలా గ్రాండ్గా ప్రతి చోట చేద్దాం అనుకున్నాం. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల గత మూడు రోజుల నుంచి మనం అధిక వర్షాలు, రకరకాలుగా ప్రజలు ఇబ్బంది పడటం, మా నాయకుడికి మనస్సించి మీకు ఎటువంటి ప్రోగ్రాములు మీరు నా గురించి మీరు చేయబాకండి, ర్యాలీలు కానీ ఇంకా వేరే వేరే అవసరం ఉంటే సహాయపడండి పిల్లలకి పుస్తకాల రూపాల్లో, లేదా పేదలకు కూరగాయల రూపాల్లో అలా సహాయపడండి. అధికార హోదాలో మటుకు మీరు చేపట్టలేని ఆయన సెలవు ఇచ్చిన యెడల ఈ చిన్న చిన్న కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మరొకసారి పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
Thank you sir. మీరు చెప్పినట్టు తప్పనిసరిగా మీరందరూ ముందు విద్యార్థులకి హెల్ప్ చేస్తూ విద్యార్థుల పురోభివృద్ధికి తోడ్పడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత అనన్య హాస్పిటల్ డాక్టర్ అయిన సాయికృష్ణ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరపున, మన రాష్ట్ర ప్రజలందరి తరపున పేరు పేరున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన మరిన్ని పుట్టినరోజులు చేసుకోవాలని, మన రాష్ట్రానికి ఇంకా చాలా మంచి చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని కూడా మనసా వాచ ప్రార్థిస్తున్నాను, ఆయన మరింత శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని. అలానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి అప్పికట్ల లక్ష్మీనారాయణ గారికి మరియు వాళ్ళ మిత్ర బృందానికి కూడా నా ధన్యవాదాలు చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ముఖ్యంగా మంచి చేయాలనే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళు మంచి కార్యక్రమాలు చేస్తే మిగతా వాళ్ళు కూడా ఆదర్శంగా తీసుకొని చేస్తారని చెప్పేసి వాళ్ళని ఈ సందర్భంగా నేను అభిమానిస్తున్నాను. ఈరోజు స్కూల్లో పిల్లలకి ముఖ్యమైనటువంటి అవసరాల్లో బుక్స్ కానీ, వాళ్ళకి పెన్స్ కానీ, ఆ స్లేట్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా అవసరమైనటువంటి వస్తువులు. కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఈరోజు ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేసినందుకు ఆయన ఆదర్శంగా తీసుకొని నేను నాకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా ముఖ్యంగా మన అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి అతి ముఖ్యమైన శాఖలు ఇచ్చారు. పర్యావరణం మనం కనుక నిన్న మొన్న ఒక మూడు రోజులు చూస్తాం ఏంటంటే ప్రకృతి అనేది విజృంభిస్తే, ప్రకృతి కన్యాద చేస్తే ఎలా ఉంటుంది అనేది మనం చూసాం. అందుకని అందరూ కూడా ప్రకృతిని గౌరవించాలి, పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి. మనం అందరం కూడా చెరువులు కానీ లేకపోతే యాక్చువల్గా అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనేది ఆయన యొక్క నినాదం. ఈరోజు క్లీన్ ఆంధ్ర అంటే ఇప్పుడు ఉన్నటువంటి గత మూడు రోజులు జరిగేటువంటి వర్షాల వల్ల చూస్తే పారిశుద్ధ్యం కానీ ఎక్కడికెక్కడ వర్షం నీరు నిలిచిపోవడం కానీ ఎక్కడికెక్కడ బురదలు ఉండటం కానీ జరిగింది. ఆయన ఈరోజు పెట్టిన కాన్సెప్ట్ కూడా ఏంటంటే భవిష్యత్తులో కూడా భవిష్యత్తు తరాలు ఈ పర్యావరణాన్ని కనుక మనం పరిరక్షించుకోకపోతే ఇలాంటి వరదలు కానీ ఇళ్ళన్నీ కూడా కొట్టుకొని పోయే పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆయన చెట్లు పెంచాలి, గ్రీన్ ఆంధ్ర, ప్రతి ఒక్కరు కూడా పురాతన కాలమైనటువంటి చెట్లు ఏవైతే ఉన్నాయో ఉన్నటువంటి వచ్చే విద్యార్థులకు కూడా ఈ కొత్త కొత్త రకమైనటువంటి చెట్లు, పాత రకమైనటువంటి చెట్లు వాళ్ళకి తెలియని పరిస్థితి అనమాట.
హలో, పల్నాడు జిల్లా నరసరావుపేట లింగంగుంట కాలనీ శంకరభారతీపురంలోని ఎంపీపీ స్కూల్లో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా.
అవన్నీ కూడా మళ్ళీ ఆయన ఒక దాదాపు ఒక ఇరవై రకాలైనటువంటి పాత రకమైనటువంటి అధునాతన పురాతనమైనటువంటి చెట్లు పేర్లు చెప్పి మరి అవి పెంచమని చెప్పేసి ఆయన ఈ బర్త్డే సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఈ వర్ష ప్రభావం వల్ల మొక్కలు నాటే కార్యక్రమం కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. అందుకని అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని పవన్ కళ్యాణ్ ఆదర్శాలని, ఆయన యొక్క సిద్ధాంతాన్ని ప్రజల్లో బాగా ముందుకు తీసుకొని జనసేన పార్టీని కూడా మీరు అందరూ ఇంకా మరింత బలోపేతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు wish very happy birthday, all the best sir, God bless you, thank you.
Thank you sir. Thank you sir. తర్వాత జనసేన రాష్ట్ర ప్రోగ్రామ్ కార్యదర్శి గారైనటువంటి వంశీ గారు మాట్లాడతారు.
ఈరోజు మనం చాలా గర్వంగా చెప్పుకోవాలి. పోయిన సంవత్సరం వరకు మన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అనే చెప్పుకుంటాం. కానీ ఈ రోజు ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా మనందరినీ గర్వంగా ఈ రోజు జనసేన పార్టీని కూడా చాలా గర్వంగా మనం మన నాయకుడు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. మన నాయకుడు ఈ రోజు మన డాక్టర్ గారు చెప్పినట్టు ఐదు శాఖలకి చాలా ముఖ్యమైన శాఖలు తీసుకున్నాడు. రాబోయే రోజుల్లో మనం ఆ ప్రతి ఒక్క శాఖలో కూడా మన నాయకుడు చెప్పిన సిద్ధాంతాన్ని ఆయన ఎలా అయితే ఆ శాఖలకు సంబంధించి ఎలా అయితే ఫాలో అవ్వమంటారో అన్ని ఫాలో అయ్యి మన నాయకుడి పేరు మనం నిలబెట్టి రాబోయే దిశలో మన నాయకుడు వైపే మనం నడుస్తామని ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
Thank you sir. Next మరి మన గ్రామ పెద్దలు మహానంద రెడ్డి గారు మాట్లాడతారు.
జిలానీ గారికి, జనసేన పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం లక్ష్మీనారాయణ కండక్ట్ చేయడం చాలా మంచి శుభపరిణామం.
ఇక్కడ లింగంగుంట్ల గ్రామంలో మేము జనసేనకి విభేదాలు ఏం లేవండి, అందరం కలిసి పనిచేసుకుంటాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే నేను లక్ష్మీనారాయణ, దేవయ్య వాళ్ళతో కూర్చొని మాట్లాడుతాను. నా వంతు సహకారం ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఇట్లే కలిసి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఏవో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ లక్ష్మీనారాయణ కానీ దేవయ్య కానీ నన్ను వచ్చి సంప్రదించవచ్చు. ఏ నిమిషమైనా మీకు అందుబాటులో ఉంటాను. ఏదన్నా సమస్య ఉంటే నాకు ఫోన్ చేస్తే వెంటనే నేను రెస్పాండ్ అవుతాను. జిలానీ గారికి కూడా నా ధన్యవాదాలు. ఒకసారి కలిశారు, మనం జనసేన టీడీపీ కలవక ముందు నేను చెప్పాను, టికెట్ తెచ్చుకున్న సార్ పార్టీ పరంగా మేము చేస్తామని చెప్పి జిలానీ నేను మాట ఇచ్చాను ఆ రోజు కూడా. ఇప్పటికీ ఆ మాట కట్టుబడి ఉంటాను. జనసేన టీడీపీ ఒకే పార్టీ కింద నేను చూస్తాను. మిగతా గ్రామాల సంగతి నాకైతే తెలియదు. ఏ సమస్య వచ్చినా కానీ నన్ను ఎన్ని ఏ విధమైన ఏ టైం అయినా కానీ మీకు అందుబాటులో నేను ఉంటాను. ఎప్పుడు ఫోన్ చేసి నేను రెస్పాండ్ అవుతాను మీ ఏ విషయంలో కానీ. పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లాంటి మరి ఎన్నో జరుపుకోవాలని, మరి ఎన్నో పదవులు అలంకరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ధన్యవాదాలు.
Sir
Jalani గారికి, అలానే పట్టణ సీఐ పసుపులేటి రామకృష్ణ గారికి, అలానే డాక్టర్ సాయికృష్ణ గారికి, మిగతా జనసేన కార్యకర్తలకి, టీడీపీ నాయకులైన మా అందరికీ గారికి, గ్రామ పెద్దలకు నమస్కారం. ఒక వ్యక్తి పుడతాడు, చనిపోతాడు. చరిత్రలో మిగలాలంటే ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అయి ఉండాలి. ఈ రోజున టీడీపీ ఊపిరి పోసుకుందంటే దేశం మొత్తానికి తెలుసు, రాష్ట్రం మొత్తానికి తెలుసు. పార్టీ పరంగా కాదు, ఒక మనిషి ఒక పార్టీని బతికించాలంటే ఎంత కష్టపడాలా, ఎంత తిరగాల, ఎంత చేయాలా, అందులో త్యాగం అన్ని నిరంతరం ఉన్న వ్యక్తి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మన ఊరిలో ఇంత జనసేన టీడీపీ పండుగ వాతావరణంలో ఆయన పుట్టినరోజు పిల్లల కార్యక్రమం, అలానే ఆయన ఆజ్ఞ మేరకు పాఠ్య పుస్తకాలు కానీ నోటు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం జరుగుతున్నందుకు ఆనందంగా ఉంది. అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.
thank you sir. తర్వాత మన టౌన్ ప్రెసిడెంట్ గారు జివిఎస్ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జనసేన.
జనసేన అధినేత, జన సైనికుల ఆరాధ్య దైవం, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ముందుగా నర్సరావుపేట జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ఆరాధ్య దైవం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఇంకా ఎంతో ఉత్సాహంగా జరుపుకోవాల్సి ఉంది. వాతావరణ పరిస్థితుల వల్ల ఉత్సవాన్ని చేసుకోవద్దు, అవసరమైన ప్రజలకు సహాయం చేయండి అన్నప్పుడు కూడా జన సైనికులు వాళ్ళ మనసుల్లో ఎంతో బాధను దిగమింగుకొని సాధారణంగా ఈ ఉత్సవాలు జరుపుతున్నారు. ఈ లింగుంట గ్రామంలో ఈ విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు, పెన్నులు, పలకలు ఇచ్చేసిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జనసేన రాష్ట్ర కార్యదర్శి సాయి జిలానీ గారికి, అదేవిధంగా అనన్య హాస్పిటల్ అధినేత సాయి కృష్ణ గారికి, నర్సరావుపేట రూరల్ సిఐ రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జనసేన, టీడీపీ, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలకి నర్సరావుపేట జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన ఉత్సవాలకి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది. గతంలో నిరంకుశంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించాలని, కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడాలని, ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ నేపథ్యంలో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకున్నాం. ఈ సందర్భంగా విద్యార్థులకి ఈ పాఠ్య పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమం చేపట్టినటువంటి లింగుంట జనసేన కార్యకర్తలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయాలని, అందరికీ ఆదర్శంగా ఉండాలని నర్సరావుపేట జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఎట్టండి గురువు గారు. బ్రో ఒక నిమిషం ఆగు చెప్తా చూడు. మా మీరు కూడా ఇటు నుంచోండి, ఇద్దరు పుస్తకాలు పట్టుకున్నాను. వాయిస్ ఎక్కువ తెలుగు చెప్తా. కొద్దిగా ఇట్రా వంశీ బ్రో.
Thank you sir. ఇప్పుడు మన ఉపముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం సందర్భంగా
సభ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప- పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ సమావేశమయ్యారు. మీ అందరు మీ అందరిని ఒకటే కోరుతున్నానండి, ఈ ప్రస్తుతానికి మన జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చారో మనందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు అంతా వరదతో మునిగిపోతా ఉంటుంది. మీ అందరూ నా విజ్ఞప్తి చేస్తున్నా, మనం పవన్ కళ్యాణ్ గారి తరఫున ఏదైనా సహాయం చేయదలుచుకుంటే ఇప్పుడు వరద ప్రాంతం అమరావతి, అచ్చంపేట ఏరియాలంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా మనం సహాయంగా ఏదైనా భోజనం కానీ, ఏమైనా బిస్కెట్స్, వాటర్ ప్యాకెట్లు, లైట్, మొబైల్ ఛార్జర్స్ ఉంటాయి, రీఛార్జ్ చేసుకుంటారు. అంటే కరెంట్ లేదు ఉండదు వాళ్ళకి, వాళ్ళకి లైటింగ్ కానీ ఇటువంటి ఏమైనా ఉంటే మన మీ పార్టీ తరఫున అందరికీ అక్కడ సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you sir. రోజుల నాయకులైనటువంటి ప్రభుదాస్ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా లింగంకుంట గ్రామానికి ఇచ్చేసిన జిలానీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వాస్తవంగా ఈరోజు మాకు ఒక చిక్కు వచ్చి పడిందండి. నేను వాస్తవంగా టీడీపీ కార్యకర్తని, కానీ మా ఇంట్లో మా భార్య జనసేన పవన్ కళ్యాణ్ అంటే ఆమెకి చాలా ఇష్టం. పొద్దునాంచి నాకు పాతి కేజీలు కేక్ తీసుకొచ్చి పెట్టమంటున్నాను. నేను టీడీపీ కార్యకర్త, నేను పెట్టకూడదమ్మా, బాగోదు, నేనేం చేయాలి, పొద్దున అలాగే పోతా, మినిమం పాతి కేజీలు తగ్గకూడదు అంత కేక్. మరి ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితుల్లో మా మానవ రెడ్డి గారు నాకు మాట్లాడి ప్రోగ్రాం పెట్టాలని అనుకున్నాం. మరి ఆయన ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి ఆలోచించి చేద్దామని ఒక ఆలోచనలో ఉన్నాము. ఏదైనా సరే ఈరోజు మంచి మనిషి, ఆ పేద ప్రజల ఆశోదోసి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పుడు జనసేన పార్టీ ఆధ్వర్యంలో లక్ష్మీనారాయణ గారి మరి ప్రోద్బలంతో ఇప్పుడు మరి వారు మరి మా మన పాఠశాల పిల్లలకి బుక్స్ పంపిణీ చేస్తారు. ముందుగా జిలానీ గారు ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు రావాలి. ఐదో.
Happy birthday to deputy C M Pawan Kalyan garu.
Happy birthday.
పిల్లలందరూ చప్పట్లు కొట్టాలి.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏ ఇట్రా ఇట్రా
చెర్విక్
వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి. బాయ్ వెనక్కి రా బాయ్. దిగు దిగు రా. వద్దాడు వెనక్కి రావా? వదరు వెనక్కి రా బ్రదర్. రండి రా.
అరే కొంచెం పక్కన రండి అమ్మా. అబ్బాయి మొత్తం అంటే గ్రూప్ ఫోటో అంటే చేయండి.
కొంచెం
ఏమండి వెనక్కి రండి.
తీరా తీ, నేను అటు తీరా
కొంచెం కొంచెం వెనక్కి
ఇటు రాదు.
అన్నా, అటు తిరుగన్నా.
రెడీ రెడీ.
ఇది నరసరావుపేట,
పిల్లల పంపిణీ కార్యక్రమం చూశారు కదా.
పల్నాడు జిల్లా లింగంగుంట అగ్రహారంలోని
ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా శంకరభారతిపురంలో మండల పరిషత్ పాఠశాల పిల్లలకి పుస్తకములు, పలకలు పంపిణీ చేయడం జరిగింది.
శంకర భారతీపురంలో మున్సిపల్ ప్రజా పరిషత్
స్వీట్లు, బిస్కెట్లు అన్ని. ఇది ఇదే విధంగా ప్రతి సంవత్సరం జరపాలని ఇది మన జనసేన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ లింగంట గ్రామ శంకరభారతిపురంలో ప్రతి ఏడు ఇదే పద్ధతిలో జరుగుతుందని వీళ్ళు తెలిపారు.
ఎంపీఎస్సి ఎంపీపీఎస్ ఎస్బీపురం పాఠశాలలో జనసేన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ కేక్ కట్ చేసి అందరికి పుస్తకాలు పలకలు పంపిణీ చేయడం జరిగినది.